ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దీపావళి కానుకగా ఎన్నో రోజుల పెన్షనర్ల కల అక్టోబర్ 20 నుండి అమలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోదాం. 2016 రూపాయల నుంచి 4016కు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయల పెంపు పైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 45,54,343 మంది ఆసరా pension వాహులు వేయి కళ్ళతో వేచి చూస్తున్నారు. అయితే ఈ అక్టోబర్ 20వ తేదీన దీపావళి పండుగ కానుక సందర్భంగా దీనిపైన ఏదైనా అప్డేట్ వస్తుందా అని వేయి కళ్ళతో వేచి చూస్తున్నారు. మ్యాక్సిమం అక్టోబర్ 20 దీపావళి కానుకగా ఈ పెన్షన్ల పెంపు 2016ను 4016, 4016 6016 మార్పు పైన ప్రాథమికంగా సమాచారం వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ నెలకు సంబంధించిన అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ ప్రక్రియ 21వ తేదీ నుంచి 30 మధ్యలో పోస్ట్ ఆఫీస్లో ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి దీపావళి కానుకగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మంది pension వాహుల దృష్టిలో వాళ్ళ కళ్ళల్లో ఆనందం నింపే విధంగా ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి మరింత ముఖ్యమైన సమాచారం కోసం.